నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చిట్చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉన్నారు. నమస్కారం అన్న.
అయ్యా నమస్తే.
మీ పార్టీలో అగ్రనేత ఏటూగా చెప్పబడే వైఎస్ విజయసాయిరెడ్డి గారు ప్రచారం నిర్వహిస్తూ ఉండగా మహిళలందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటి ఈ పరిస్థితి, కారణం ఏందంటారు?
మేమేమో రానిలేమ్మా రానిలే రాని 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 లే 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 రాని రాని అంటాము. గొంతు కూడా పోతుంది ఆ సన్ముఖం మాట్లాడి మాట్లాడి. ఎందుకంటే మా అన్నను ఆ మాదిరి మేము ఇది చేసుకో.
ఇంకోసారి చెప్పండి. అది ఏదో ఇందాక అంటే మీ జగనన్న ఏదో అన్నాడని చెప్పేసి మీరు ఏదో అన్నారు.
రా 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 రాని రాని రానిలేమ్మ రాని లెక్క రాని లెక్క రాని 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 అంటాడు. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి అది మమ్మల్ని ఎంచుతారు.
మీరేమో
ఏడ అంటే ఒకడేం చేస్తా అంటే గ్లాసులో ముందు పోసుకునేటప్పుడు ఇటు అంటాడు, రాని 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 అని ఇటు అంటారు. ఏం చేస్తావు మా బతుకు?
అక్కడేమో
మా ఓడేమో ఆడేమో దీని ఒక డైలాగ్ వదిలే, దాన్ని ఏమో తీసుకొని పోయి ఆయన అందరూ పీర్ల పండగ తెలుసు నీకా తెలీదా?
పేర్ల పండుగ తెలుసు.
దాన్ని కట్టి చిక్కి ఎగిరిచ్చారు పీర్లని, అట్ట ఎగిరిచ్చారు మా అన్నను. ఏం చేస్తావా? ఈ వీడియో అదేనా?
అదే
ఒకసారి ప్లే చేపిస్తారండి, ఒకసారి ప్లే చేయండి మాట. పెద్ద ఆయన. ఆహా
ఆగండి ఆగండి, చెప్పిన దానికైనా ఆగండి, వెనక్కి రండి, రాండి రాండి, వెనక్కి రండి.
రండి రండి, రావాలి రావాలా, మా బతుకంతా ఇట్లా అయిపోయాయి కదా షణ్ముఖం. అంటే ఆడ ఏ ఇప్పుడు ఆడ ఏం తెలిసినా ఏం చెప్పా, ఏంది నువ్వు చెప్పా, నీకేం అర్థమైంది?
విజయసాయిరెడ్డి గారు ఏటుగా ఉండబడే అంతటి అగ్రనేత ప్రచారంలో మహిళలు వెళ్ళిపోతుంటే రాణిలమ్మ రాణిలమ్మ అని మీరు ఇందాక చెప్పినట్టు ఆ పరిస్థితి నెలకొందంటే రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయని ఇప్పుడే మాకు అర్థమైంది.
ఇటాటి ఇటాటి ఎన్ని వచ్చాగడా వాడు చూడు, మా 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 తాత చూడు ఏం చూస్తాడు, ఎగమలుకొని చూస్తాడు, ఎవరు మా నాన్న ఉండింది ఇంతకుముందు ఒక బిడ్డమని ఏమన్నా కనపడిందో ఎట్టా. నేనేం చెప్తానంటే ఆడ చికెను మటను రొయ్యలు చేపలు రాగి సంగటి తలకాయ కూర అన్నీ చేయించారు ఏడా నెల్లూరులో ప్రచారంలో.
ఓకే,
అందులో భాగంగానే వాళ్ళు తిండి ఉన్నదని తెలిసినా కూడా పోతారు. అర్థం కదా, భోజనాలు ఉన్నాయి,
భోజనాల మెనూ ఉన్నా కూడా సిద్ధంగా,
మెను ఉన్నా కూడా సిద్ధంగా వాళ్ళు పోతారు.
మీరేమో సిద్ధం అంటారు, వాళ్ళేమో మేము సంసిద్ధంగా లేమని మహిళలు వెళ్ళిపోతున్నారు.
మేము సమస్యగా లేదు అని చెప్పి వాళ్ళేమో పోతారు. అందుకు రానిలేమా రానిలే రాని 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 మీరు దయచేసి ఉండాలా, పెద్ద ఆయన మాట్లాడతాడు అంటే ఈడు మాట్లాడేది ఈడు ఈడింటాడా ఈడింటాడా అని వాళ్ళు ఇటు ప్రకారం వాళ్ళు పోయారు. ఏం చెప్తావు ఇంకా మా పార్టీలో మా వాడేమో ఇది లారీ క్లీనర్ మాదిరి ఈడు అరిచా, ఈడేమో ఉండరా స్వామి రాండిరా రాండిరా అని వీళ్ళంట్రీ. నేనేమో నా గొంతుతో కూడా పగిలిపోయేట్టుగా మా అన్న నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిచాలా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు గెలిచాలని చెప్పి నా గొంతు పోయినా కూడా నేనేమో మా పార్టీకి అయితే అహర్నిశలు కష్టపడి అయితే పనిచేస్తా ఉండా.
ఇక్కడ మీ ఇందాక విజయసాయిరెడ్డి గారు పెట్టిన ప్రచారంలో మెను వచ్చింది, ఏదో అది బిర్యానీ మళ్ళీ అంత మెను బాగా తిన్నారా లేకపోతే ఏదన్నా తేడా జరిగిందా?
తినలా తినలా ఎందుకు తినలేదు మరి, ఎండాకాలం కదా బా.
ఎందుకు తినలేదు? అంటే ఏదో ఉడకలేదు, అంటే అట్లనే కాదు, ఉడకలేదు ఏదో అని చెప్పేసి.
మాంసము కొద్దిగా ముదిరిది తెచ్చినారు పొటేళ్ళు, అవి శాంతసేపు ఉడకబెట్టాలి కదా, వీళ్ళు సగంలో ఉడకబెట్టడం ఆఫ్ చేసి ఉప్పు కారం వేసి దించారు, తింటారు.
అంటే అంటే మీ మీ పార్టీ నాయకు
అంటే చూడు అడగడా తిండికి అడగడా, సరే ఎట్లా చేస్తున్నాం, పది నిమిషాలు లేట్ చేసి బాగా ఉడకబెట్టి మసాలాలు వేసి అల్లం ముద్ద బాగా వేసి కారాలు గీరాలు బాగా గట్టిగా దట్టించి మసాలాలు వేసి ఇచ్చితే అది ఎంత బాగుంటుంది. అది సగంలో వేసి దొబ్బి అంటే వీళ్ళు పోతారు జనాలు, అది కదా బాధ. టయానికి అన్నం పెట్టలేనప్పుడు ఈడేమి గెలుస్తాడని ఇటు మళ్ళా అర్థం కాలా.
ఓకే,
మొన్న ఒక నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు, టయానికి అన్నం పెట్టలేదని ఈడు ఈడు గెలిచాడు ఓడిపోతాడు అంటున్నారు. ఏం చేస్తావు,
అన్నం పెట్టనందుకే ఓడిపోతా.
టయానికి అన్నం పెట్టలేదు, తొడుకొని వచ్చారు ఈ ఎండలో, మా కర్మ ఏంది ఇది, మా టయానికి అన్నం పెట్టలేదు, మజ్జిగ లేదు, లస్సీ లేదు, కూల్ డ్రింక్ లేదు, క్వార్టర్ లేదు, బిర్యానీ ఇంకా పెట్టలేదు అని చెప్పి వీడు ఓడిపోతాడు గెలిచడు, ఆ తెలుగుదేశం ఆయన గెలుస్తాడులే అని చెప్పి అంటున్నారు ఒక నియోజకవర్గంలో.
మీరేమో సిద్ధమన్నారు, ప్రజలేమో మీరు బిర్యానీ పెడతామన్నా మేము కూడా సిద్ధంగా ఉన్నాం వెళ్ళిపోవడానికి అని చెప్పేసి.
మేము పోతున్నాం అంటున్నారు.
అంటే మీరు ఇచ్చిన నినాదాన్ని ప్రజలు ఇంకో రకంగా రిసీవ్ చేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఏమంటారు మీరు?
అవి వెళ్ళిపోయినా వాళ్ళ ఇంటికి పోయి అయినా మళ్ళీ బతిమాలి, మా కార్యకర్తలు ఉన్నారు కదా గ్రౌండ్లో, మా కార్యకర్తలు ఏం చేస్తారు, ఇంటికి పోయి వాళ్ళు మెట్టుతో కొట్టినా కూడా కాళ్ళు కడుపులు ఏదో ఒకటి అప్పుడు దొరికింది ఏదో ఒకటి పట్టుకొని ఇంక ఇదే అదనుకో అని చెప్పి, ఏందే పట్టుకున్నదే ఇదే అదనుకో అని చెప్పి ఇంకా ఓట్లు అడిగి ఏదో రొంతో కాస్తో ఎస్కిస్తో చేతిలో చిల్లర్లు పెట్టి మేము ఓట్లు అడుక్కుంటాం.
అయితే మీ పార్టీలో ఏటుగా చెప్పబడే విజయసాయిరెడ్డి గారికి ఇటువంటి పరిస్థితి నెలకొంటే మరి మంత్రుల పరిస్థితి ఏంది, ఎమ్మెల్యేల పరిస్థితి ఏంది, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, కార్యకర్తల పరిస్థితి ఏమంటారు?
అందుకే కదా నన్ను పంపించింది, నన్ను నన్ను వదిలింది మా అన్న అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా పోస్ట్ ఇచ్చి, వీళ్ళు హ్యాండిల్ చేయలేకున్నారు, నువ్వైతే కరెక్ట్గా చేయగలుగుతావు, నువ్వైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు స్థానాలు గెలిపించి నన్ను మళ్ళా ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో కూర్చొని సత్తా నీ దగ్గర ఉండాలి సీమరాజా, నువ్వు ఖచ్చితంగా పనిచేయని చెప్పి అయితే మా అన్న నిర్ణయం తీసుకు నాకైతే పంపించింది.
ఈ విషయం అయితే ప్రజలు గుర్తించారు, మీ seema raja media కానీ మీ ఛానల్లో ప్రేక్షకులు కానీ అందరూ గుర్తించారు. అయితే ఈ మధ్యకాలంలో మీ గొంతు కొద్దిగా మూగబోతా ఉంది, ఏంది పరిస్థితి?
గొంతు అంటే ఏం సార్, ఎన్ని వీడియోలు సార్ రోజుకో, పది పన్నెండు వీడియోలు చేసి మీరు ఏడ వదులుతారు మమ్మల్ని, మీరు వదులుతారా? రాయా కూర్చుందాం అంటావు, డిబేట్ అంటావు, డిస్కషన్ చేయాలి రండి అంటావు, నీకు మాట్లాడాల్సి వచ్చా. మళ్ళీ ఎవరన్నా మా పార్టీలో ఎవరన్నా డ్యామేజ్ జరిగేట్టుగా మాట్లాడుంటే మా పార్టీ వాళ్ళు ఏదన్నా మాట్లాడున్నా, మా సాక్షి పేపర్లో ఏమన్నా తప్పుడు ఏదన్నా ప్రచురణలు వచ్చినా కూడా అవి వాటిని అన్నింటినీ మళ్ళీ మాకు మా అన్నకి ఏడ డ్యామేజ్ జరుగుతూ ఉంటే ఆ నియోజకవర్గంలో ఉంటా, ఆ మండలంలో అయినా ఉంటా, ఆ జిల్లాలో ఉంటా, ఎక్కడైనా సరే మా అన్నకు డ్యామేజ్ జరుగుతుంది అని వార్త తెలిసిందంటే ఖచ్చితంగా ఉంటా. గొంతు పోతుంది, ఏం చేస్తాం, తప్పదు, అన్నను గెలిపించుకోవాలా, సమయం లేదు, సమయం లేదు మిత్రమా అని అన్నట్టు సమయం ఏడా సమయం లేదు, సమయం లేకపోయా ఖచ్చితంగా మనమైతే ముందుకు పోవాల్సిందే, తప్పదు.
ఎంతైనా మీరు చేసే సేవలు ఏవైతే ఉన్నాయో మీ పార్టీకి కానీ రాష్ట్ర ప్రజలకు కానీ చిరస్మరణీయంగా నిలిచిపోతాయనే విషయంలో ఎటువంటి సందేహము లేదు. ఈరోజు మీకు చిట్చాట్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.